అందరికీ నమస్తే. ఈ వీడియో అనేది ముఖ్యంగా ఏపీపీఎస్సి పెద్దలకి, అదేవిధంగా మన రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన పవన్ కళ్యాణ్ గారికి, గ్రూప్ 2 మెయిన్స్ రాసే అభ్యర్థుల తరపున మనవి చేసుకుంది ఏమనగా, గ్రూప్ 2 మెయిన్స్ ఎగ్జామ్ అనేది అట్లీస్ట్ 2 నెలల నుంచి 3 నెలల సమయమైనా పోస్ట్పోన్ చేయండి. ఎందువల్లంటే గ్రూప్ 2 ప్రిలిమ్స్ సంబంధించిన రిజల్ట్ అనేది ఏప్రిల్లో వచ్చింది. అదే సమయంలో మన రాష్ట్రంలో ఎలక్షన్ నోటిఫికేషన్ పడి చాలామంది అభ్యర్థులు ఎలక్షన్ డ్యూటీలో పాల్గొనడం వల్ల తమ యొక్క ప్రిపరేషన్ అయితే పూర్తి స్థాయిలో కొనసాగించలేకపోయారు. అదేవిధంగా చూసుకుంటే మారిన సిలబస్ కారణంగా ముఖ్యంగా సైన్స్ అండ్ టెక్నాలజీ వంటి సబ్జెక్ట్ అనేది మార్కెట్లో దొరికే ఏ రెండు పుస్తకాలు చూసినా సరే దాంట్లో ఉన్న ఇన్ఫర్మేషన్ అనేది సేమ్ లేకపోవడం, ఏ బుక్ ఫాలో అవ్వాలో ఏది ఫాలో అవ్వాలని చెప్పేసి ఒక గందరగోళం నెలకొనడం. ఎందుకంటే గతంలో ఫిలిమ్స్లో ఇండియన్ సొసైటీ మరి ఈ సబ్జెక్టులు కూడా ఉన్ను మార్కెట్లో ఉన్న ఏ పుస్తకం నుంచి ఒక్క మార్క్ కూడా కవర్ అవ్వకపోవడం, చాలా మంది అభ్యర్థులు ఈ విషయంలో నష్టపోవడం. ఎందుకంటే మార్కెట్ దొరికి పుస్తకాలను ఫాలో అయ్యి ప్రిపరేషన్ కొనసాగించినప్పటికీ సిలబస్ మొత్తం కంప్లీట్ చేసినప్పటికీ వాటి నుంచి ఒక్క బిట్టు కూడా రాకపోవడం. అదే సందర్భాలలో మనం చూస్తే సైన్స్ అండ్ టెక్నాలజీ అనేది ముఖ్యంగా గ్రూప్ 2 అభ్యర్థులకి కొత్త సబ్జెక్ట్ వల్ల దీనిపైన ప్రాపర్గా సరైన పుస్తకాలు లేకపోవడం, దానిపైన పూర్తిగా పట్టు సాధించే సమయం లేకపోవడం వల్ల చాలామంది అభ్యర్థులు తమ యొక్క ప్రిపరేషన్ అయితే పూర్తి స్థాయిలో కంప్లీట్ చేయలేదు. అదేవిధంగా చూసుకుంటే ప్రభుత్వం మారింది, ఇటు భారతదేశంలో మరి మన రాష్ట్రంలో బడ్జెట్ అనేది రాబోతుంది, సర్వే రాబోతుంది. ఈ బడ్జెట్ సర్వే అనేది బేస్ చేసుకుని AP economy, Indian economy topics అనేవి ఈ రెండు టాపిక్స్ అనేవి 75 మార్కులకు ఉన్నాయి. ఖచ్చితంగా ప్రతి టాపిక్లో కూడా మనం ఈ బడ్జెట్ని, సర్వేని, రీసెంట్ రిపోర్ట్స్ని బేస్ చేసుకుని, కొత్తగా వచ్చిన పథకాలను కూడా బేస్ చేసుకుని మనం చదవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే గత ప్రభుత్వంలో ఉన్న పథకాలు అనేవి వేరు, ప్రస్తుత ప్రభుత్వ పథకాలు వేరు ఉంటాయి. సో ఈ పథకాల మార్పుల వల్ల ఖచ్చితంగా ప్రతి ఇన్ఫర్మేషన్ కూడా విద్యార్థి క్షుణ్ణంగా వాటిపైన అవగాహన తెచ్చుకోవాల్సిన అవసరం ఉంది. మరి ఈ సందర్భాలలో వీటన్నిటిపైన పూర్తి అవగాహన రావడానికి అట్లీస్ట్ మరొక 2 నెలల నుంచి 3 నెలల సమయం అనేది పోస్ట్పోన్ చేసే అవకాశం కల్పిస్తూ విద్యార్థులకి తమ యొక్క ప్రిపరేషన్ని పూర్తి స్థాయిలో కంప్లీట్ చేసి మెయిన్స్ ఎగ్జామ్కి సన్నద్ధం చేయడానికి సమయం ఇస్తారని చెప్పేసి కోరుకుంటున్నాం. ఎందుకంటే 5 సంవత్సరాల సమయం తర్వాత వచ్చిన నోటిఫికేషన్, 2018 డిసెంబర్లో నోటిఫికేషన్ తర్వాత 2023 డిసెంబర్లో వచ్చిన నోటిఫికేషన్, హడావిడిగా ప్రిలిమ్స్ ఎగ్జామ్ రాయించారు. వాస్తవానికి హడావిడిగా విత్ ఇన్ 2 మంత్స్లో ప్రిలిమ్స్ ఎగ్జామ్ రాయడం వల్ల చాలామంది అభ్యర్థులు ఫిలిమ్స్లో మంచి మార్క్స్ రాలేదు. తర్వాత చాలా ఫైట్స్ చేసిన తర్వాత 1:100 తేవడం, చివరికి 20, 21 మార్కులకే చాలామంది క్వాలిఫై అయ్యారు. మరి ఇదే సందర్భాలలో గ్రూప్ 2 మెయిన్స్ అనేది ఎక్కడ తక్కువ మార్క్స్ వస్తాయి, ఎక్కడ ఉద్యోగ అవకాశం పోతుందని చెప్పేసి చాలామంది అభ్యర్థులు తీవ్ర ఒత్తిడికి లోనవుతున్నారు. దయచేసి ఈ విషయాలన్నీ గమనించి ఏపీపీఎస్సి పెద్దలు, అదేవిధంగా మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఒక్కసారి వీటిపైన ఆలోచన చేయండి. కానీ కాస్త టైం, ఎక్కువ టైం అక్కర్లేదు, ఒక 2 నెలల నుంచి 3 నెలల సమయం అనేది కేటాయిస్తారని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Thank you.